ஒருத்தி மகனாய்ப் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர தரிக்கிலான் ஆகித்தான் தீங்கு நினைந்த கருத்தைப் பிழப்பித்துக் கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறைதருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
ఇప్పుడు ఈ 25వ పాసురం యొక్క భావము అంతరార్థము ఏమిటో తెలుసుకుందాం. ఈ పాసురం యొక్క భావం ఏమిటంటే, ఓ కృష్ణ, పరమ భాగ్యవతి శ్రీ దేవకీదేవికి ముద్దుల బొట్టెగా అవతరించి అదే ఆ రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్దు బిడ్డవై రహస్యముగా శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుచుండగా గూఢచారుల వలన ఈ విషయం ఎరిగిన కంసుడు నిన్ను ముట్టబెట్టుటకు ఆలోచించుచుండగా అతని యత్నములన్నింటినీ వ్యర్థము చేసి అతని గర్భమున చిచ్చు పెట్టినట్లు నిలిచిన భక్తవత్సలుడవు. అట్టి నిన్ను భక్తి పురస్సరముగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. మాకు ఇష్టార్థమైన పర అను వాద్యమును అనుగ్రహింపుము. ఇట్లు మమ్ము అనుగ్రహించిన శ్రీ లక్ష్మీదేవి ఆశపడినదగిన సంపదను దానిని సార్థికపరచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషణల వలన కలిగిన సంకటమును నివారణ చేసుకుని మేము సుఖింతుము. నీవిట్లు కృప చేయుట వలన మా ఈ అద్వితీయమైన వ్రతము శుభముగా సంపూర్ణమగును అని అంటున్నారు. దీని అంతరార్థం ఏమిటంటే, మంగళమగుగాక జయమంగళం, మంగళమగుగాక శ్రీ పాదములకు అని ఆండాళ్ తల్లి స్వామి ఆయా అవతారాల్లో ప్రదర్శించిన పరాక్రమ ఆశ్రిత రక్షణ వాత్సల్యాలకు ముగ్ధురాలై మంగళాశాసనం పాడింది. తన సఖులైన గోపికలతో మీరు పాడిన మంగళాశాసనములకు తన్మయులైన స్వామి మీకేమి కావాలనైనా మాకేవైనా ప్రతిబంధకములున్నా వానినెల్లా నీవే పోగొట్టి మాలోని అన్యకామనలైన ఉన్న వాటిని నశింపచేసి మమ్ము అనుగ్రహించమని గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి ఈ పాసురంలో అర్థించుచున్నది. ఇంకా మరెన్నో పాసురాల యొక్క భావాలు అంతరార్థాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.